Welcome back to Nandana rocks. ఈరోజు ఈజీ అండ్ సింపుల్ recipe కొబ్బరన్నం ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తరుక్కొని ఉంచుకున్నాం. కొబ్బరి పాలు తీసుకొని రెడీగా ఉంచుకున్నాం. దానికోసం ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాను. నెక్స్ట్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోనే కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందులో మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. యాలకులు, షాజీరా, బిర్యానీ పువ్వు, లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జీడిపప్పు అన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యారెట్ పీసెస్ కూడా వేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పాలు ఎసరు పెట్టుకోవాలి. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు పాలు వేసుకోవాలి. ఇది మరుగొచ్చిన తర్వాత ఇందులో బియ్యం వేసుకోవాలి. కొబ్బరి అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇలా మరిగిన దాంట్లో రైస్ వేసుకోవాలి. ఇది ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు అయిందో. ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుందండి. వేడి వేడి Coconut rice ready. ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to Nandana rocks. Thank you.